ఏం పెద్ద ఏమైంది
చలిపా చలి.
మామూ? బా ఏం టోపీ భలే మెరుస్తుంది మామ, యాడ తీసుకుంటివే?
ఈడ నూరు ఫుట్వేర్ షాప్లో, ఈ నల్జూరు బస్ స్టాండ్లో.
యాడుండేది ఇది? అబ్బా భలే మామ నువ్వైతే కన్నా. ఎంత మామ ఇది టోపీ?
నూట కేవలం నూట ఇరవై, నూరు రూపాయలు వాళ్ళు ఇచ్చేది.
ఏడా వాళ్ళు ఇచ్చేదా? ఎంత చెప్పిండ్రు నీకు?
నాకు నూట ఇరవై చెప్పిరి, నూరు రూపాయలతో తీసుకున్నా.
చలికి బాగుందా?
బాగా ఎచ్చగా ఉంది. పొద్దున్నే పొలం దాకా పోతాండ, టమాటా చెట్ల దాకే. బాగా ఎచ్చగా ఉంది, బాగుంది.
చలికి వణుకుతారా?
వణుకుతా వణుకుతా అంటే ముందు వణుకుతా అంటే ఇప్పుడు వేసుకునే నుంచి వణుకడం లేదా, ఇటు ఇట్లా వణుకుతా అంటే
అప్పుడు ఎట్లా వణుకుతాంటివి? అయ్యో, ఇప్పుడు నూరు రూపాయలకి వణుకనే తగ్గించేసినారు.
తగ్గి తగ్గించేసినారు.
ఎవరు తగ్గించింది అట్లా?
నూరు ఫుట్వేర్ వాళ్ళు.
అది ఇదండి నూరు ఫ్యాషన్ ఫుట్వేర్లో ఇలాంటి మంకీ క్యాప్స్ క్యాప్స్ కావాలన్నా కూడా కేవలం వంద రూపాయలకి ఇలాంటి క్యాప్స్ అయితే కనుక అవైలబుల్లో ఉన్నాయి. మాము మీకేదో బ్రాండ్ ఉందండి.
అదే నూరు ఫ్యాషన్స్, తగ్గేదేలే.
అబ్బా ఇది కూడా ఉందా? పుష్ప అంటే సరుకు ఉంటుంది, సరుకు ఉంటే పుష్ప ఉంటుంది, తగ్గేదేలా అంటున్నాడు.